ఏమయ్యా?
వెళ్ళిపోయింది.
మూగోలు ఏడు పెడతా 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 కూడా.
ఏటయ్య
ఇవాళ చూసినావా
పెట్టండి.
చూసిన
మూగోలు బాబు గారు ఒక ఏడు వందలు ఇచ్చారు, ఆ మూగోలు అమ్మగారు ఒక ఐదు వందలు ఇచ్చారు. కలకాలం మనం వస్తాం అబ్బాయి.
అయ్యా మూగువారంటే వాళ్ళు ఇచ్చారు, అక్కడ మర్చిపోయారు.
అది గ్రామ గ్రామాలు, ఊరు ఊరు, ఏ పేరు కూడా శివకి శివసేనలాగా, మకరంగా మాక్షలాగా మనం తిరిగే నాలుగు రాజ్యాలు కూడా తోలు మీద దెబ్బేసుకోవాలి చెప్పాలి.
మనము వీళ్ళ పేరు ఎక్కడ చెప్పాలి? వీళ్ళ పేరు మనం తిరిగే నాలుగు రాజ్యాలు కూడా చెప్పాలా అబ్బాయి? చెప్పాలా కూడా మా అమ్మగారికి చేయించడం కాబట్టి ఏమిటి వినపడుతుంది వాళ్ళకి?
అది అది ఏం చేసాం?
సింహాద్రి అప్పానికి అమ్మా ఏమి సింహాద్రప్ప
ఊరుకో ఊరుకో
ఈ సింహారప్ప ఇంట్లో పాదం పెట్టింది కాబట్టి
విన్నానా అబ్బాయి? వాళ్ళు వాళ్ళు మూగోలేనరా, ఆడపిల్లలు ముగ్గురు ఆడపిల్లలు కదా, వాళ్ళు మూడు వందలు ఇచ్చారు వాళ్ళు ఆడపిల్లని.
ఆ ముగ్గురు ఆడపిల్ల
మా అమ్మగారి ఇంటి దగ్గర ఇప్పుడు స్వామికి ఐదు వందల పాటలు దొరకాలా, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలా?
అది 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 ఇస్తారా స్వామి నీకు?
ఊరుకో ఊరుకో
దీవెస్తున్నారా? ఏ చేయితోని
ఊరుకో ఊరుకో మన లక్ష్మి.
పాడండి పాడండి పాట పాడండి పాట
ఊరుకో ఊరుకో.
నెరవేర్చాలా?
అమ్మా
ఆ సింహాద్రప్పన్న దేవుని బ్రహ్మదేవుని
తాగి
అమ్మా
అవ్వాలా?
అల్లది అక్కడ తినుకుంటాను.
శుభం కలగాల.
అమ్మా ఇదో
తాగిని తాగిని
తాగుద్దు కానీ ఇదో
స్వామి కొంచెం తౌడు ఉంటే
తౌడు ఉందో లేదో లేదా ఇదో చీర
తౌడు తౌడు
అందులోనే ఉంటుంది తౌడు.
బట్ట, చీర బట్ట, చీర బట్ట
ఈ స్వామి ఈ స్వామి కొంచెం తౌడు ఉంటే
ఆ సాంగ్
లే
ఆ బకెట్ కొన్ని నీళ్ళు వేసి ఆడతాను.
కావాలి
ఓ తౌడు ఉంటే చాలు
కులం
పోతాను నేను పడిసాను.
అది తాగిస్తే నేను పెడతాను నీళ్ళు.
బీపీ పెట్టు పెట్టు పెట్టు.
పిల్లమ్మా బియ్యమేవు
ఇది అందరూ ఒకటే కావాలి మరి.
తల్లి వాళ్ళు అనుకొచ్చినావురా.
కప్పు
రా స్వామి రా.
జారిపో జారిపోగలదు అయ్యా.
మా కొంచెం తౌడు వేసిన నీళ్ళు వేసాలి దీంట్లో. చెమ్మది రప్పను
అక్క పూసలు గట్ట తీసుకోను.
ఆ స్వామి పేరు భద్రాలు, ఈ పేరు స్వామి భద్రాలు.
ఎక్కడి నుంచి తెచ్చారు ఇవి?
సింహాచలం
సింహాచలం నుంచి.
ఆవిడ తీసాను పైకి చిలక పైకి
బంజారా.
చేపలు అవే ఉన్నాయి బోల్లో. ఏ తెచ్చారు? కానగడపలు తెచ్చిందంట మా అక్క.
గొట్టు స్వామి
ఉన్నాయి.
దా.
అవురా, తెచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుందిరా?
ఏడు తొమ్మిది అయిపో ఇది ఊరి మీద రెండు సంవత్సరాలు ఉంది. నా దగ్గరకు వచ్చి ఒక ఏడు సంవత్సరాలు అవుతుంది.
తొమ్మిది సంవత్సరాలు.
ఇంకా కొంచెం ముప్పై ఎంత రావు.
ఆహా.
కొండ మీద కాదు, ఇలా ఊర్లు ఇచ్చినవి ఇవిను.
ఆహాహా.
చిన్నప్పుడు మొక్కి సొగ్గినవి అలా మాకిస్తే అలా
మొక్కేసి వదులుతారు.
ఆ, మీరు పెంచుకుంటారమ్మా?
తిప్పుకొని పెంచుకుంటాం.
ఆ, చిన్నప్పటి నుండి అన్ని చెప్తారు.
చెప్పాలి, ప్రాక్టీస్ చేయాలి మరి.
అదే కదా. ఆ, ఎంత బాగమ్మా దేవుడా. అయితే నడిచే తీసుకొని వెళ్తారా ఏంటి?
నడిచే నడిచే
నడిచే.
నడిచేనమ్మా ఊరు ఊరుతలాగా.
ఇప్పుడు మేము వచ్చామంటే గుణపూర్ నుంచి అలా దిగి వచ్చాం.
మరి మేత
ఆహా. అలాగే ఇలాగే.
నా తెలుగే ఊర్లలో మాకు ఉంటే తౌడు ఉంటుంది, పచ్చగడ్డి కోస్తాం, ఎండుగడ్డి, ఉరగడ్డి.
ఆ,
ఈ కాలం వస్తే బొత్తులు వేస్తుంటారు.
ఆ, ఆ, ఆ. అవును, ఇలా ఊర్ల మీద వస్తే నా బట్టలు ఇంటి దగ్గరికి వెళ్తే ఎవరు
రైతుల దగ్గర కరువు ఉండదు అయ్యా, మేతకి కరువు ఉండదు రైతుల దగ్గర.
పెడతారు కదమ్మా. ఆ. ఇదే ఇప్పుడు వచ్చామా. ఆ, స్వామికి ఇక్కడ ఈవేళ ఆరం దొరికినట్లుగేమో పెట్టారా?
అలా ఇక్కడ పెట్టారు, అక్కడ ఊర్లో పెట్టారు.
ఉమ్,
పెడతారు ఊర్లోనే.
అవి పుష్టుకుంటే మాకు, లేకపోతే అవి లేకపోతే.
అవునవును.
మా దగ్గర ఒక ఆవు ఉంది.
ఉమ్.
మరి మొక్కలేదా మీరు స్వామి సింహాద్రప్పనివి చెయ్యలు?
ఉమ్, ఉమ్. చెయ్యలా? ఆ,
మన ఊర్లో ఒకలో అప్పుడు, ఇప్పుడు అగ్గట్లేదు.
ఆ.
ఇవి అక్కడ గుండంలో కలపాలి.
కలిపేస్తారా? ఆ,
ఉన్నాయి ఇప్పుడు బస్తాడు ఉన్నాయి, బా బస్తాడ.
ఆ. ఈ మన దగ్గర దేవుడి గదులు ఉండేవి కదా అన్నీ ఇవే.
ఇవ్వలేదు నువ్వు.
ఇవ్వలేదు. వీళ్ళు ఇప్పుడు ఎనటవుడే వస్తారు.
మా విచ్చినట్టున్నాం మేము అప్పుడు.
ఆ, గుండంలో కలుపుతారు అయితే.
అయ్యి ఏ లేదు.
సరే బాబు, ఉండు ఉండు.
ఈ
ఉమ్.
రైట్ రా,
గంటలు ఇవన్నీ ఎక్కడ కొంటున్నారు? గంటలు.
వాళ్ళు కొనేసి
కొనుక్కొని ఇవన్నీ తయారు చేస్తాం వస్తావు.
అన్ని తయారు చేస్తారు.
వస్తున్నామ్మా.
ఆ, ఆ, బాబు. ఉమ్, అవన్నీ ముస్తాబు చేసుకుని.
Bye bye.